ఒక ఆనవాయితీ, అదొక సాంప్రదాయం. ఎవరు ఓడిపోయినా, ఏ పార్టీ పదవులలో ఉన్న వాళ్ళు ఓడిపోయినా స్వచ్ఛందంగా బాధ్యత వహించి రాజీనామా చేసి మరీ పక్కా జరుగుతారు. హైకమాండ్కు ఒక అవకాశం ఇస్తారు, మళ్ళీ మీరు దీన్ని ప్రక్షాళన చేస్తే చేయండి అని. లేదు, high command if they are not satisfied with their resignation, high command will ask them to continue, వాళ్ళ సర్వీసెస్ అవసరం ఉన్నాయనుకుంటే. కానీ వీళ్లకు చలనమే లేదు, బర్రెల మీద నీళ్లు పడ్డట్టు. ఓడిపోయినా జల్సాగున్నారు, బాధ్యత తీసుకుంటలేరు. ఇంకా కంటిన్యూ అవుతాం, ఇంకా పదహారు సీట్లు లోకసభలో ఉన్న పదిహేడు సీట్లకు మేమే అభ్యర్థులను తయారు చేస్తాం. ముప్పై మూడు జిల్లాలు ఇప్పుడు కాబోతున్నాయి, ముప్పై ఒకటి అయితే ఉన్నాయి. ముప్పై ఒక జిల్లాల అధ్యక్షులను కూడా మేమే నియమిస్తాం. అంటే వాళ్ళ చుట్టూ చుట్టూ అందరు తిరిగి దండాలు పెట్టుకుంటా ఓడిపోయింది ఏమైనా కానీ పర్వాలే కానీ మాకు జిల్లా ప్రెసిడెంట్లు ఈయనరి, లేకపోతే మాకు ఎంపీలు ఈయనరు అని వాళ్ళ కాళ్ళు గడుపులు మొక్కి వాళ్ళకి చెంచాగిరి చేసి కాంగ్రెస్ కార్యకర్తలు నాయకులు బతుకుతారు అనుకున్నారు వాళ్ళు. కానీ Sarve Satyanarayana సహించడు. Sarve Satyanarayana గాంధీ కుటుంబానికి లాయలిస్ట్. నా మీద బాధ్యత ఉంది, నేను ఒక పేద దళిత కుటుంబంలో పుట్టినోడిని, ఈనాడు యావత్ భారతదేశం గుర్తించే విధంగా ఒక కేంద్ర మంత్రి కాగలిగిన, ఒక మంచి పోర్ట్ఫోలియో నాకు ఇచ్చిండ్రు, రోడ్స్ అండ్ నేషనల్ హైవేస్, ఎంతో గొప్పగా పనిచేసిన మిస్టర్ క్లీన్ అన్న పేరు తెచ్చుకున్నా, ఆ కుటుంబానికి విధేయంగా ఉంటున్నా, నమ్మకంగా ఉంటున్నా. ఎన్నోసార్లు చెప్పిన నేను, నన్ను కన్న తల్లి నా సొంత తల్లి అయితే నాకు రాజకీయ పునర్జన్మనిచ్చిన నా తల్లి సోనియా గాంధీ గారు అని. నేను సావడం అంటే ఉంటే సోనియా గాంధీ దగ్గరనే చస్తా, అదే పార్టీలో ఉంటా, ఆ పార్టీని వదలను.